ఒడ్లు కెన తాలు పోయినవి నీళ్ళు లేకైతే రైతుకైతే కెనగా నష్టమే. మంచి పంటలోన తాలు పోయినవి. నీళ్ళు నింటే గింజలు కానీ ఉండేటివి అవుతుండే పంట. వరి మడి వచ్చేసి ఎకర పొలము. కింద తాలు పోయినవన్న. అందలు వచ్చేసి గువ్వలు కానీ అంటం వేస్తున్నవి. చెట్టు చేమ ఎక్కువ ఉంది దీని గరన. చెట్టు చేమ ఎక్కువ ఉన్న దానికైతే గింజలు ఎట్ట తినేసినావో మీరే చూడండి. గింజలు అయితే ఇటు తినేసినావు అనమాట పక్క సైడు. పక్క సైడ్ ఇటు తినేసిన దానికి ఆ తల మంచి ఈ తల మంచి ఉండి రైతులు అయితే ఒలుపుతున్నారు ఇట్లని. ఎండ పొద్దునైతే వలపలేరు, ఎండకి మనకి అసరుకు వస్తుంది. ఎండ ఎంత డిగ్రీలు ఉందంటే 46 డిగ్రీలు ఉంది మాకల్లా. చూసినారు కదా మీరే వడ్లు నష్టము లాభము. పంట మనకి అమ్మితే రేట్ ఎక్కువ కడతారు, మనం అమ్మితే వాళ్ళకి తక్కువ ధరకు కొనుక్కుంటారు. రైతు పరిస్థితి అంతేగా, ఎవరికి చెప్పుకోలేము. పంటలు అంటే కొన్ని పంటలు వస్తాయి, కొన్ని పంటలు సరిగ్గా రావన్నమాట. యావి వేసుకున్నంతే పరిస్థితి రైతు చెప్పుకోలేము. పంట అయితే బాగా కాసినదన్నా కానీ తాలు పోయిన చంగునట్టు ఎర్ర పోయినట్టు వల్ల తాలు అనేవి ఆడాడ. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను, లైక్ కొట్టండి.